Hello friends, welcome to Gnapika's kitchen. ఈరోజు మన జ్ఞాపికాస్ కిచెన్లో టేస్టీగా ఇంకా హెల్తీగా కూడా చేసుకునే పాలకూరతో చపాతీ లేదా పరాటాను ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ డిన్నర్లోకి కూడా చాలా బాగుంటాయి. అలాగే ఆకుకూరలు తినని పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే డిఫరెంట్గా ఉంటుంది. అలాగే టేస్టీగా కూడా తినేస్తారు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా నేను రెండు కట్టల పాలకూరని తీసుకున్నాను. దీనిని బాగా కడిగి ఇప్పుడు పొయ్యి మీద ఈ పాలకూర మునిగేంత వరకు నీళ్లు పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఈ నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు మనము శుభ్రం చేసి పెట్టుకున్న పాలకూరను వేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవడం వలన పాలకూరలో ఉండే పచ్చిదనం అంతా పోయి పరాటాలు టేస్టీగా వస్తాయి. మరీ ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఈ పాలకూరని పక్కకు తీసేసుకుందాము. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అలాగే దీంట్లో ఒక హాఫ్ ఇంచి అల్లం ముక్కని తీసుకోవాలి. ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. నేను కారం తక్కువగా ఉండే మిర్చి తీసుకున్నాను, అందుకే రెండు తీసుకున్నాను. కారంగా ఉన్న మిరపకాయ అయితే ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా మెత్తగా పాలకూర పేస్ట్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పులు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను వాము, మీరు కావాలంటే వాముకు బదులుగా జీలకర్రనైనా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను ఉప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూను నూనె వేసుకోవాలి. దీంతో పాటుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళను పోసుకుంటూ పిండిని మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకోవడానికి నీళ్ళు ఎక్కువగా పట్టవు. మనము మామూలు చపాతీ పిండి కలుపుకునే దానికంటే కూడా తక్కువగానే నీళ్ళు పడతాయి. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి జారవకుండా మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి పిండినంతా జస్ట్ ఒకసారి కలిపి చిన్న చిన్న పిండి ముద్దల్ని తయారు చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు చపాతీ పీట మీద కొద్దిగా పొడిపిండి చల్లుకొని చపాతీని తయారు చేసుకుందాం. ఈ విధంగా చపాతీ ఒత్తుకొని డైరెక్ట్గా అయినా కాల్చుకోవచ్చు, లేదంటే మనం మామూలు చపాతీలాగా ఇలాగా ఫోల్డ్ చేసుకొని అయినా తయారు చేసుకోవచ్చు. ఇలా మడత పెట్టుకున్న చపాతీని కూడా రోల్ చేసుకుందాం. మరీ పల్చగా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద చపాతీ పెనం పెట్టుకొని కాలిన తర్వాత చపాతీ వేసుకొని ఇలాగా డైరెక్ట్గా కాల్చుకోవచ్చు, లేదంటే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు ఆయిల్ వేసుకోకపోయినా సరే మెత్తగానే ఉంటాయి చపాతీలు. మనము పిండి కలిపేటప్పుడు అలాగే పిండిని చపాతీని మడత పెట్టినప్పుడు ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఆయిల్ వేసుకునే అవసరం లేదు. ఇదే విధంగా అన్ని చపాతీలను తయారు చేసుకుందాం.
ఈ విధంగా మనము రెగ్యులర్గా చేసుకునే చపాతీలకు బదులుగా అప్పుడప్పుడు ఈ విధంగా పాలకూరతో వెరైటీగా చపాతీ లేదా పరాటాలు చేసి పెట్టండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళకి ఆకుకూరలు కూడా చక్కగా అందుతాయి. మనకి పిల్లలు ఆకుకూరలు తినడం లేదే అని టెన్షన్ అయితే ఉండదు. ఈ విధంగా చేసి పెడితే కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, మరెన్నో టేస్టీ ఇంకా హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.